హరిహర వీరమల్లు సినిమాకి అన్ని అడ్డంకులు తొలగిపోయాయి. ఇక ఈ సినిమా విడుదల ఆపడం ఎవరి వల్ల కాదు. వాళ్ళంతట వాళ్ళు వాయిదా వేస్తే తప్ప సినిమా ఖచ్చితంగా జూలై ఇరవై నాలుగున వచ్చేస్తుంది. తాజాగా ఈ సినిమా సెన్సార్ కార్యక్రమాలు కూడా పూర్తయ్యాయి. దీనికి యూఏ సర్టిఫికెట్ ఇచ్చింది సెన్సార్ బోర్డు. సినిమాలో చాలా వరకు యాక్షన్ సన్నివేశాలు ఉండడంతో క్లీన్ you certificate ఇవ్వడం కుదరలేదు. పవన్ కళ్యాణ్ నుంచి రెండేళ్ల తర్వాత వస్తున్న సినిమా కావడంతో అంచనాలు కూడా అలాగే ఉన్నాయి. ముఖ్యంగా ట్రైలర్ విడుదలైన తర్వాత హరిహర వీరమల్లు రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. బిజినెస్ లెక్కలు కూడా మారిపోయాయి. అప్పటి వరకు కాస్త అనుమానంగా ఉన్న బయర్లు ట్రైలర్ చూసిన తర్వాత సినిమా మేము కొనడానికి సిద్ధంగా ఉన్నామంటూ నిర్మాతకు ఆఫర్ ఇచ్చారు. మరోవైపు నిర్మాత ఏఎం రత్నం కూడా ముందు నుంచి ఈ సినిమా మీద చాలా నమ్మకంగా ఉన్నాడు. తాజాగా సెన్సార్ కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత సినిమా ఫస్ట్ రివ్యూ బయటికి వచ్చింది. పవన్ కళ్యాణ్ అభిమానులకు పూనకాలు తెప్పించే సన్నివేశాలు సినిమాలో చాలా ఉన్నాయని, ఇంకా చెప్పాలంటే ఇంటర్వెల్ సీక్వెన్సీ నెక్స్ట్ లెవెల్లో వర్కౌట్ అయింది అంటున్నారు. సెకండ్ హాఫ్లో కూడా కొన్ని యాక్షన్ సన్నివేశాలకు అదిరిపోయే టాక్ వచ్చింది. అన్నిటికీ మించి కోహినూర్ వజ్రం నేపథ్యంలో వచ్చే సీన్స్ బాగా వర్కౌట్ అయ్యాయని, దాంతోపాటు ఔరంగజేబ్ చుట్టూ రాసుకున్న సన్నివేశాలు కూడా సినిమా రేంజ్ పెంచేస్తాయి అంటున్నారు. ఫస్ట్ హాఫ్ కాస్త నెమ్మదిగా సాగినా కూడా ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ కొల్లగొట్టే సత్తా ఈ సినిమాకు ఉంది అంటున్నారు. దానికి తోడు సంక్రాంతికి వస్తున్నాం తర్వాత ఇప్పటి వరకు మళ్ళీ పెద్ద సినిమా రాలేదు. దాంతో ఆరు నెలలుగా ఒక్కసారి హీరో సినిమా చూడాలని ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు ప్రేక్షకులు. ఇలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ సినిమా రావడం, పోటీ లేకుండా పోవడం, హరిహర వీరమల్లు రికార్డ్ ఓపెనింగ్స్ తీసుకోవడం ఖాయం అయిపోయింది. అన్నీ బాగానే ఉన్నా సినిమాలో ఒకే ఒక విషయం మీద మాత్రం చర్చ జరుగుతోంది. ఇందులో పవన్ కళ్యాణ్ మూడు నాలుగు గెటప్స్లో కనిపిస్తున్నాడు. ఐదేళ్లు సినిమా సెట్స్ మీద ఉండడం, మధ్య మధ్యలో డేట్స్ ఇవ్వడంతో లుక్ విషయంలో కంటిన్యూటీ పూర్తిగా మిస్ అయిపోయింది. కానీ కంటెంట్ మాత్రం ఖచ్చితంగా అదిరిపోతుందని రేపు సినిమా చూసిన తర్వాత అభిమానులు లేట్ అయింది అనే విషయం కూడా మర్చిపోతారు అంటున్నారు దర్శక నిర్మాతలు. ఈ సినిమా బిజినెస్ దాదాపు నూట ముప్పై కోట్ల వరకు జరుగుతుంది. పవన్ కళ్యాణ్ కెరీర్లో మొదటి పాన్ ఇండియా సినిమా ఇదే. హిందూయిజం నేపథ్యంలో సినిమా వస్తుండడంతో హిందీలో కూడా వర్కౌట్ అవుతుందని బలంగా నమ్ముతున్నారు మేకర్స్. మరోవైపు ఈ cinema pre release event July ఇరవైన తిరుపతిలో ప్లాన్ చేస్తున్నారు. దాంతోపాటు వారణాసిలో కూడా ఒక ఈవెంట్ ప్లాన్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. కానీ అది వర్కౌట్ అవుతుందా లేదా అనేది చూడాలి. క్రిష్ ఈ సినిమాలో కొంత భాగం తెరకెక్కిస్తే మిగిలింది జ్యోతికృష్ణ తెరకెక్కించారు.